ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఎందుకంటే ఇది ఇంత అల్లం అయితే వచ్చేసింది మనకి పచ్చడి పట్టుకోవడానికి. తర్వాత ఇదిగోండి గురువింద పూసలు చూసారా, ఇదిగోండి చూడండి ఎంత హ్యాపీగా ఉందో. మన మిద్దె తోటలో గురువింద పూసలు అడవులంట కొండలంట వెళ్ళి ఎరుకొచ్చుకోవాల్సిన పరిస్థితి, కానీ మనకు మిద్దె తోటలోనే వచ్చేసింది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజైతే మన మిద్దె తోటలో అయితే నేను కొన్ని విత్తనాలు అయితే వేసుకున్నానండి. ఇగో చూడండి, ఇగో ఇక్కడున్న మొక్కలు ఎండిపోయిన మొక్కలన్నీ తీసేసేసి మరి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇందులో అయితే ఆకుకూరలు గట్టా మొత్తం వేసేసాను. అయితే ఫస్ట్ వీడియో అయితే తీయలేదండి. అయితే ఇవన్నీ కూడా ఆకుకూరలు వేసేసాను. ఇది ఇప్పుడు ఇంకోటి అయితే ఇందులో ఖాళీ చేశాను. ఇది చూడండి, ఇదిగో ఇందులో ఏమన్నాయంటే ఇగో అండి అల్లం అండి, మామిడి అల్లం చూసారా, ఇదిగోండి ఇదంతా కూడా ఇందులో ఖాళీ చేసేసి టబ్బు ఇందులో అంత తీసి మట్టి అంతా ఇందులో వేసాను. చూడు మట్టి ఉన్నాయని చెప్పేసి వాటర్లో వేసానండి. ఇదిగోండి సరే ఎంత మంచిగా రెడీ అయిందో అల్లం, మామిడి అల్లం పచ్చడి పట్టుకున్నామండి. దీంతో టిఫిన్లో గట్ట బాగా తింటారు మా పిల్లలు. కాబట్టి ఇది ఖాళీ చేసేసి ఈ అల్లం అయితే తీసేసాను. ఇప్పుడు ఇందులో మళ్ళీ వేరే మట్టి వేసుకుని కంపోస్ట్ గట్ట అన్ని కలిపి మళ్ళీ విత్తనాలు ఇట్టుకుందాం అని చెప్పేసి ఇదైతే రెడీ చేశాను. ఆల్రెడీ అందుట్లో కొత్తిమీర, తర్వాత చుక్కకూర, తర్వాత తోటకూర ఇవన్నీ కూడా వేసానండి. అందులో కొన్ని చిక్కుళ్ళు కూడా వేసాను, చెట్టు చిక్కుళ్ళు వేసాను, బెండకాయ విత్తనాలు వేసాను. ఇదిగోండి విత్తనాలన్నీ కూడా ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా మిగిలిన ఇందులో పెట్టాను. ఇప్పుడు ఇందులో అయితే నేను బెండకాయ విత్తనాలు వేస్తున్నానండి. బెండకాయలు చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి అనమాట కాయలు, అందుకని చెప్పేసి ఇందులో బెండకాయలు వేస్తున్నాను. ఇది కొంచెం టబ్బ పెద్దగా ఉంది కదా, బాగా కాస్తాయిలే అని చెప్పి ఇదిగోండి విత్తనాలు అవన్నీనేమో ఆకుకూరలు వేసాను, చెట్టు చిక్కుళ్ళు కూడా వేసాను. నేనైతే ఈ విధంగా రెండేసి అయితే పెడుతున్నాను ఒక చోట. అల్లం చూసారా మరి ఎంత అయితే వచ్చేసిందో మనకి, చాలా వచ్చిందండి మామిడి అల్లం. మామిడి అల్లం పచ్చడి పట్టుకుంటే టిఫిన్లో గట్రా చాలా బాగుంటది. మిగిలిన విత్తనాలన్నీ ఇందులో వేస్తాను. ఇప్పుడైతే మన మిద్దె తోటలో కొన్ని కాయలు కూరగాయలు ఉన్నాయి, కోసుకుందామండి. ముందైతే దీంట్లో నీళ్లు పోసేసిన తర్వాత అప్పుడు విత్తనాలు వేసిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలండి.
చాలా హార్వెస్ట్లు కానీ, తర్వాత విత్తనాలు నాటడం కానీ, మొక్కలు నాటడం కానీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. మేమైతే చాలా వరకు మా చాలా చిన్న బిల్డింగే అయినా కానీ కొన్ని కొన్ని మొక్కలు అయితే పెట్టుకుంటూ ఉంటాను. వంకాయలని, చిక్కుళ్ళు, తర్వాత ఆకుకూరలు ఇవన్నీ కూడా వేసుకొని పెంచుకుంటూ ఉంటాను. అది చూడండి నిమ్మకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇగో చాలా పెద్ద కాయలు వచ్చినాయి అనమాట నిమ్మకాయలు. చెట్టు నిండా వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా ఫుల్ ఇది ఆర్గానిక్ లోనే. ఇదిగో చూపించావా కాయలు? ఇగో నిమ్మకాయలు గుత్తులు గుత్తులు. ఇగో అండి. తర్వాత ఇగో మళ్ళీ ఇంకా వస్తున్నాయి చూడండి. ఇగో తర్వాత ఇగో ఇక్కడ చూడండి ఏంటయ్యి గురువింద పూసలు. ఇగో కాయలు అయితే వచ్చినాయి. ఇగో పూసలు చూడండి. ఇగో ఇంకా మనం తీసేసుకోవాలి అయ్యి గురువింద పూసలు అండి. ఇవి మన మిద్దె తోటలో అయితే ఇగో ఈ విధంగా వచ్చినాయి అనమాట. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడు. ఇగో ఇలా కాయలు కోసేసుకున్న తర్వాత ఇగోండి గింజలు, ఈ విత్తనాలు చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. గురువింద పూసలు అంటే అందరికీ తెలుసు కదా. ఇగో ఇలా కోసి అవి కూడా HARVEST చేస్తాను నేను కూడా అవి. తర్వాత ఇప్పుడైతే నేను అది అల్లం అండి, అది శుభ్రంగా క్లీన్ చేసేసి బుట్టగా వేసుకోవాలి. తర్వాత మనం పచ్చడి పట్టుకుందాం. అంటే మట్టిలో ఉంది కాబట్టి, మట్టిలోంచి తీసాం కాబట్టి అందుకే నీళ్ళల్లో వేసానండి నేను తీసి. ఇప్పుడైతే మనం దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని అల్లాన్ని ఇగో కొన్ని కొన్ని మళ్ళీ నాటుతాను, ఎందుకంటే మళ్ళీ మనకు మొక్కలు కావాలి కాబట్టి. ఇగో చూడండి ఎంత బాగుందో అల్లం. అసలే మామిడికాయల వాసన వస్తుందండి. మామిడికాయ కొరికితే కోసినా ఎంత స్మెల్ వస్తుందో అట్లా సేమ్. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తాను. ఇవన్నీ తీసేసి ఏంటి ఏర్లు గట్ట తీసేసి శుభ్రంగా క్లీన్ చేసేసి నేనైతే పచ్చడి పట్టుకుంటాను ఇంట్లో, అల్లం పచ్చడి. చూసారా మరి మిద్దె తోటలు ఎలా పెంచుకుంటున్నామో మనం. చిక్కుడుకాయలు ఉన్నాయండి, మొన్న అయితే HARVEST చేశాను, ఇంకా ఉన్నాయి కాయలు. అయితే ఇప్పుడైతే కొయ్యను కానీ ఇంకా మాకు ఇంట్లో చిక్కుడుకాయలు ఉన్నాయి కాబట్టి ఇంక ఇప్పుడు కొయ్యను. కొన్ని వంకాయలును ఫ్లవర్స్ ఉన్నాయండి, చామంతి పూలు ఉన్నాయి. నాకు చామంతి పూలు కావాలి, అవి కోసుకుంటా. ఇగో చూడండి అల్లం.
ఇదిగోండి అల్లం అయితే బాగా వచ్చేసింది. కడిగేసాను శుభ్రంగా. సరే కడిగేసాను, ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడైతే పూలు HARVEST చేస్తానండి. పూలును వంకాయలు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయలు చూడండి ఎట్టున్నాయో. ఇగో చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంకా మనకైతే ఇంట్లో ఉన్నాయి కాయలు. అందుకని చెప్పి ఇప్పుడైతే నేను కొయ్యనండి. మనకు కావాలన్నప్పుడు కోసుకుని పట్టుకెళ్తే ఫ్రెష్గా బాగుంటాయి. ఇప్పుడు కోసుకెళ్ళిన ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఎందుకని చెప్పేసి కొయ్యట్లేదు. ఇప్పుడు నేనైతే ఇగో వంకాయలు ఉన్నాయి ఇక్కడ. ఈరోజు అల్లం HARVEST అయితే భలే వచ్చేసిందండి అసలు. చూడండి వంకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదిగో చూసారా, ఇదిగో ఇంకా ఉన్నాయి, అక్కడ కోద్దాం. మేము ఫుల్ ఆర్గానిక్లో అయితే పెంచుకుంటున్నామండి. మీరు ఎంతమంది పెంచుకుని చక్కగా ఈ విధంగా తింటున్నారో మాకు కామెంట్ చేయండి. ఇంకా అక్కడ ఉన్నాయి వంకాయలు కోస్తాను వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. అబ్బా ముళ్ళు గుచ్చుకుందిరా. వంకాయ చెట్టుకు ముళ్ళు ఉంటాయి అనుకోండి కొన్ని కాయలకి. కాయల్లో మాత్రం అసలు పుచ్చు అనేదే లేదండి. వంకాయ ఎండు చేప వండాను మన కూర. అబ్బో ఏది కత్తిరన్నట్రా. ఇదిగో వంకాయ ఎండు చేప వండాను మొన్న కూర, వీడియో కూడా పెట్టానండి, చాలా బాగుంది. మన చెట్టు కాయలే, ఒక పుచ్చు కూడా లేవు. అంటే మందులు వేస్తామంటే పుచ్చులు వస్తాయండి, మనం మందులు వేయం కాబట్టి పుచ్చులు ఉండవు అనమాట. కోసేసాను, కోసేసి వంకాయలు వేసి చక్కగా ఎండు చేపలు వేసి కూర వండి వీడియో అయితే పెట్టాను చూడండి. ఈ కాయలు ఇంకా పెద్ద అవుతాయి. అవి వస్తారు అక్కడ ఉన్నాయి పూలు, పూలు కోసుకుందాం చూడండి. ఇక మొన్న అయితే నారు నాటాను. ఇగోండి వంకాయ, ఈ టమాటాలు మీకు చూపించాను కూడా రోజు, ఎంత బాగా వచ్చినాయో. మన మిద్దె తోటలో ఉన్న కొన్ని మొక్కలు అయితే చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఎర్రిట్లో కూడా పాదులు ఉండి, బీరకాయ పాదులు కాసినవి ఎండిపోయి తీసేసి మళ్ళీ ఇంకా వేరే విత్తనాలు వేసానండి నేను. చూడండి ఇగో సపోటాలు చూడండి, చెట్టుకి కింద చెట్టు ఉందండి, ఆ చెట్టు నిండా కాయలే. ఇగో ఇవన్నీ ఏంటో మరి బారుగా వస్తున్నాయి, పొడుగ్గా వస్తున్నాయి కాయలు. ఇగో అవన్నీ. ఇప్పుడైతే నేను అదిగో చామంతి పూలన్నీ కోసేసుకుంటానండి. గులాబీ పూలు కూడా ఉన్నాయి, కోస్తాను. ఇది ఇటు చూపించు. ఇగో కాయలు చూడండి, ఇగో కొండమామిడి అంట, గుత్తులు గుత్తులే వస్తాయండి. ఇగో ఇవి ఏమో ఈ బెర్రీస్ అన్నమాట, ఈ చెర్రీ పళ్ళు ఇంకా పండలేదండి, ఎన్ని పచ్చిగా ఉన్నాయి చూడండి. హబేలా చెర్రీ అంట. ఇగో కాయలు ఇంకా పండలేదు, మరి ఎప్పుడు పండుతాయో నాకు తెలీదు. ఒకసారి మాత్రం 2 కాయలు పండినాయి అంతే. ఇప్పుడు ఇవన్నీ చెట్టు నిండా వచ్చేసినాయి పూత, కాయలు గుత్తులు గుత్తులుగా. ఇగోండి ఇప్పుడైతే ఫ్లవర్స్ కోసుకుందామే, చామంతి పూలు.
చామంతి పూలు అయితే ఇగోండి కట్ చేస్తున్నాను. మొన్న మామిడికాయ మొక్క పెట్టాను చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా హెల్దీగా వస్తుంది అనమాట. పునాస్ మామిడి అంట. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని మొక్కలు అయితే మీకు చూపించాను చూడండి. చాలా మొక్కల వరకు తీసేసానండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెడదామని చెప్పి మళ్ళా ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. మిద్దె తోట, మిద్దెలో మనం అదే పైన టెర్రస్ పైన మొక్కలు పెట్టుకుంటాం చాలా ఉపయోగకరంగా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకు పెట్టుకుంటామా, గబక్కన తాలింపు వేసుకునేటప్పుడు కరివేపాకు అవసరం అవుతుంది అనుకో, గబక్కన వచ్చి కోసుకుని పట్టుకెళ్ళి వేసుకుంటా ఉంటామండి. ఇక పువ్వులు చూడండి, పూల మొక్కలు పెట్టానా, మాకు కింద పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అయితే టబ్బల్లో వేసి పెట్టాను అనమాట. మరి చూడండి పూలు చక్కగా కోసుకుంటున్నప్పుడు పూలు అవసరం, ఇవి కొనుక్కోవాలంటే కొన్ని డబ్బులు అవుతాయి. కాబట్టి మనం చక్కగా మన గార్డెన్లోనే పెంచుకునే విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కోసేస్తాను, కోసిన తర్వాత చూపిస్తాను మీకు. నేను ఒక్కదాన్ని కొయ్యలేకపోతున్నానని చెప్పి ఇదిగో సమయాలు కూడా వచ్చి పూలైతే కోస్తా ఉన్నాడండి. సమయాలు <laughs> పూలు బాగున్నాయి కదా. ఇవి గులాబీ పూలు కూడా ఉన్నాయి, కూడా కట్ చేద్దాం.
సరే అమ్మ.
ఆకుకూరలు ఉన్నాయి, అవి కోసుకోవాలి చక్కగా. ఈ రోజు అయితే మనకు బాగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అల్లం ఒకటి, తర్వాత ఏమో గురువింద పూసలు చాలా వచ్చినాయి మన మిద్దె తోటలో. తర్వాత ఈ పూలు కూడా కట్ చేస్తా ఉన్నాము.
అన్ని మీ చేతులతో పెట్టారు మిద్దె తోటలు అన్ని వచ్చేస్తున్నాయి అన్ని. పూలు చూడండి ఎలా ఉన్నాయి.
చాలా బాగున్నాయి కదా చామంతి పూలు సీజన్ ఇప్పుడు. సమయాలు అది ఆ గులాబీ పూలు కూడా కోసి కాడతో కొయ్యా. ఇంకా ఉన్నాయి చూడు, అదిగో అక్కడ ఉన్నాయి కాశ్మీర్ గులాబీలు. రోజు కోసినా కానీ వస్తానే ఉన్నాయి పూలే.
నిన్న కూడా కోసానమ్మ నేను, తెచ్చిచ్చాను.
ఆ చిన్నవి వద్దులే, ఈ పెద్ద పువ్వు కూడా ఉంచేసి వద్దు. ఇగో పట్టుకో. మరి ఈ విధంగా అయితే పూలైతే కోసామండి మేము ఈరోజు. ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఎందుకంటే ఇది ఇంత అల్లం అయితే వచ్చేసింది మనకి పచ్చడి పట్టుకోవడానికి. తర్వాత ఇదిగోండి గురువింద పూసలు చూసారా, ఇగోండి చూడండి ఎంత హ్యాపీగా ఉందో. మన మిద్దె తోటలో గురువింద పూసలు అడవులంట కొండలంట వెళ్ళి ఏరుకొచ్చుకోవాల్సిన పరిస్థితి, కానీ మనకు మిద్దె తోటలోనే వచ్చేసింది చూడండి. తర్వాత పూలు చూడండి, ఇగో చామంతి పూలు, గులాబీ పూలు ఇవన్నీ కూడా వచ్చినాయి. వంకాయలు కూడా వచ్చినాయి. చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు మనకు అవసరం లేదని చెప్పేసి నేనైతే కోసుకోలేదు. మరి ఇదేనండి వీడియో. ఈ రోజైతే మిద్దె తోటలో మన HARVEST అండి ఇది.